పదహారవ శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో జరిగిన కొన్ని సంఘటనలు చుట్టూ అల్లిన కథనే ఈ మహేష్ భట్ కథ. ఈ కథ ద్వారా పదహారవ శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో జరిగిన చాలా రాజ్యాల రాజకీయ స్థితిగతులు తెలుసుకుంటారు. కథ మొదలుపెట్టే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన చారిత్రక కథలు మీకోసం తీసుకొని రావడానికి నాకు ప్రోత్సాహం ఇవ్వడానికి కేవలం వీడియోలను లైక్ చేయండి, కామెంట్లో తప్పకుండా మీ అభిప్రాయం తెలియచేయండి. కథను ఛానల్ మరింతమందికి రీచ్ అవ్వడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను షేర్ చేయండి. ఇక మనం మహేష్ భట్ కథలోకి వెళ్దాం.
అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు రాత్రి మహారాజు మహేష్తో పాటు రాత్రి భోజనం చేసిన తర్వాత రాజభవనం ముందున్న ఉద్యానవనంలో వారిద్దరూ కూర్చునేందుకు రెండు కుర్చీలను, ఒక మేజా బల్ల, దానిమీద ఒక పాత్రలో ఖర్జూరం పళ్ళు పెట్టి ఉంచారు. ఆ ఇద్దరూ బల్ల దగ్గర చెరొక కుర్చీలో కూర్చొని ఆ ఖర్జూరపు పళ్ళు తింటూ ఉంటే, నీకెన్ని భాషలు వచ్చు అని మహారాజు మహేష్ని అడిగాడు. దానికి మహేష్, నేను హిందీ, పార్షీ, ఆంగ్లం, పోర్చుగీస్, ఆంధ్ర భాషలు మాట్లాడగలను అని బదులిచ్చాడు. అది విని, ఇన్ని భాషలు నేర్పించిన నీకు గురువెవరు అని మహారాజు మళ్ళీ అడిగాడు. నేను గురుముఖతం నేర్చుకున్న దానికన్నా జీవితంలో అనుభవించి నేర్చుకున్నదే ఎక్కువ మహారాజా అని మహేష్ చెప్పిన సమాధానానికి మహారాజు కాస్త ఆశ్చర్యపోయి కాసేపటికి ఆ ఆశ్చర్యం నుంచి కోలుకొని మహేష్ని సరదాగా ఉడికించడానికని పక్కనే ఉన్న ఖర్జూరపు పండ్లు విత్తనాలు చూపించి, నీకు ఆకలింకా తీరినట్టు లేదు మహేష్, చూసావా ఎన్ని ఖర్జూరపు పండ్లు తినేశావో. ఈ విషయం నాకు భోజనం చేస్తున్నప్పుడే చెప్పుంటే నీకు మరికొంత భోజనం పెట్టించేవాణ్ణి కదా, ఎందుకలా మొహమాట పడ్డావు అన్నాడు. నిజానికి ఇద్దరూ ఖర్జూరపు పండ్లు తిని ఒకే చోట వాటి విత్తనాలు వేశారు. మహేష్ కుప్పగా ఉన్న ఆ విత్తనాలను ఒకసారి చూసి, నిజమే మహారాజా, అక్కడున్న ఖర్జూరపు విత్తనాలన్నీ నేను తినిపడేసినవే. కాని మహారాజా, మీక్కూడా ఆకలి నాకన్నా ఎక్కువగా ఉన్నట్టుంది. నేను కనీసం విత్తనాలైనా మిగిలించాను, మీరు వాటిని కూడా మిగిలించకుండా మొత్తం పండ్లతో సహా తినేశారు అని అన్నాడు. దాంతో మహారాజు ఫక్కున నవ్వాడు. అది చూసి మహేష్ కూడా నవ్వాడు. ఇద్దరూ అలా మరికాసేపు నవ్వుకున్న తరువాత, ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండగలగడం నీకు మాత్రమే ఎలా సాధ్యం మహేష్? నీకు ఎప్పుడు బాధ అనిపించదా? కష్టాలుండవా అని మహారాజు అడిగాడు. కష్టాలు లేని మనిషంటూ ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు మహారాజా. మనం ఈ సమస్యల్ని ఎదురించడానికి చిరునవ్వే ప్రధాన ఆయుధమని కొన్నేళ్ల క్రితం నేను తెలుసుకున్నాను. అసలు కొన్నేళ్ల క్రితం నేను మద్యం తాగుతూ ఏడుస్తూ ఎలా ఉండేవాడినో చెబితే మీరస్సలు నమ్మరు అని మహేష్ అనగానే మహారాజు కూడా ఆసక్తిగా, అయితే ఈ రోజు నీ గురించి చెప్పు, వింటాను అని అడిగాడు.
దాంతో మహేష్ తన కథ చెప్పడం ప్రారంభించాడు. నేను యమునా నది ఒడ్డునున్న కప్లి అనే పట్టణంలో గంగదాసు అనే ఒక బ్రాహ్మణుడికి మూడవ సంతానంగా జన్మించాను. నా బాల్యమంతా వేదవిద్య అభ్యాసంతోనూ ఆటపాటలతో చిన్న చిన్న కవితలు అల్లడంతో గడుస్తుండగా ఎవరో ఒక ముస్లిం పాలకుడు మా ప్రాంతం మీద దండయాత్ర చేశాడు. ఆ దండయాత్రలో భాగంగానే మా ప్రాంతంలోని ఆలయాలను ధ్వంసం చేస్తూ మా నాన్నగారు ప్రధాన అర్చకుడిగా ఉన్న ఒక రామాలయాన్ని కూడా ధ్వంసం చేయడానికి ప్రయత్నించినప్పుడు మా నాన్న వారికి అడ్డుపడ్డాడు. కాని వారు అడ్డొచ్చిన మా నాన్నగారినే కాక మా కుటుంబంలో అందరినీ చంపడమే కాకుండా ఆ ఆలయాన్ని కూడా ధ్వంసం చేశారు. ఆ తరువాత వారు మా పట్టణం మీద కూడా దాడి చేసేందుకు మా పట్టణ ప్రజలందరూ ప్రాణాలు రక్షించుకోవడానికి తలా ఒక దిక్కున పారిపోయారు. ఆ చిన్న వయసులో నేను కూడా ప్రాణాలు దక్కించుకోవడానికి చాలా దూరం పారిపోయాను. కానీ ఎక్కడికి వెళ్తున్నానో కూడా తెలియకుండా పరిగెత్తాను. అలా చిన్న వయసులోనే కుటుంబంతో పాటు మా ఆచార వ్యవహారాలకు దూరమయ్యాను. ఏ పని దొరికితే ఆ పనులు చేసినా, ఎక్కడెక్కడో తిరిగినా, చివరకు మద్యానికి బానిసనైనా కూడా నా కుటుంబానికి నేను దూరమయ్యాననే వేదన నన్ను కలవరపెట్టేది. నిత్యం మద్యం మత్తులో మునిగి ఉన్నా కూడా నా కళ్ళెప్పుడూ కన్నీటితోనే నిండి ఉండేవి. ఆ బాధ నుండి కోలుకోవడానికి ఎప్పుడూ మద్యం తాగుతూ, తూలుతూ, పడుతూ లేస్తూ, బండి దొరికితే బండి, ఏది దొరక్కపోతే నడుస్తూ అయినా మనశ్శాంతిని వెతుకుతూ నిత్యం ప్రయాణిస్తూనే ఉండేవాడిని. ఎక్కడికి వెళ్ళినా నాకు మనశ్శాంతి మాత్రం దొరికేది కాదు. అది దొరికే వరకు ఆగకుండా నేను వెళ్తూనే ఉన్నాను. తాగడానికి డబ్బులు లేనప్పుడు మాత్రం ఏ పని దొరికితే ఆ పని చేసేవాణ్ణి. మళ్ళీ ఆ డబ్బు పూర్తయ్యే వరకు తాగి తిరగటం చేసేవాణ్ణి. అలా అనేక ప్రాంతాల్లో తిరిగి ఆయా భాషల్లో కొంత పరిజ్ఞానం అవసరమైన మేరకు సంపాదించుకునేవాడిని. అలా తాగి తిరుగుతూ ఉన్న నేను ఒకరోజు అర్ధరాత్రి పడుకొని ఉన్న నా మీదుగా ఒకడు నడిచి వెళ్ళాడు. నన్ను తొక్కుకుంటూ వెళ్ళినవాడు ఎవడా అని లేచి చూశాను. కాస్త దూరంగా సరుకులు తీసుకుని వెళ్తున్న ఒక వ్యాపారిని దారిదోపిడీ దొంగలు దాడి చేసి వారిని కొడుతూ ఉండటం కనిపించింది. నేను తూలుతూ వెళ్లి దొంగతనం చేయడం తప్పు అని ఆ దొంగల నాయకుడికి చెప్పాను. తాగుబోతు మాటలు ఎందుకు వినాలి అనుకున్నాడేమో, వాడు నన్ను పక్కకు నెట్టేసి మరీ దోచుకోవడం ప్రారంభించాడు. ఇక అతడికి మాటలతో చెప్పి ప్రయోజనం లేదనుకొని వాణ్ణి పట్టుకొని ఒక దెబ్బ కొట్టాను. అంతే, అక్కడున్న దొంగలందరూ దోచుకోవడమాపి నన్ను కొట్టడానికొచ్చారు. నేను తూలుతూనే వారందరినీ కొట్టిపడేశాను. అది చూసి ఆ వ్యాపారి నాతో పాటు మా నగరం వరకు రక్షణగా వచ్చావంటే నీకు ధనమిస్తానని చెప్పాడు. ధనంతో పాటు నాకు మద్యం కూడా కావాలని అడిగాను. దానికి ఆ వ్యాపారి అంగీకరించడంతో అతడితో పాటు అతడి సరుకులకు రక్షణగా అతడి నగరానికి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వర్తకుడు, నీ తాగుడలవాటు మానుకుంటే నిన్ను ఇదే పనిలో ఉంచుకుంటాను, లేదంటే లేదు అని చెప్పి నా చేతిలో కొంత సొమ్ము పెట్టాడు.
ఆ వ్యాపారి చెప్పింది మంచిదే అయినా నాకతన్ని కాదు అని ఆ సొమ్ము తీసుకుని తాగడానికి వెళ్ళాను. అప్పుడు నేను తాగకపోతే బతకలేనంతగా వ్యసనపరుడైనాను. మద్యం తాగకపోతే ఏం తోచేది కాదు. తాగిన తర్వాత వచ్చే మత్తులో నా బాధలతో పాటు ఈ లోకాన్ని కూడా మర్చిపోయి అదో జగత్తులో తిరిగేవాడిని. ఆ నగరం ఉత్తర భారతదేశంతో పోలిస్తే ఎటువంటి యుద్ధ వాతావరణం లేకుండా ప్రశాంతంగా ఉండటంతో నాకు బాగా నచ్చింది. అందుకే అక్కడ ఆ పని ఈ పని చేస్తూ చాలా రోజులు ఉండిపోయాను. ఆ నగరంలోని ప్రభువుకు గుర్రాలను సరఫరా చేసే పోర్చుగీస్ వారు అక్కడే పరిచయమయ్యారు. వారితో కలిసి గుర్రాలను సరఫరా చేసే పనుల్లో వారికి సహాయం పడేవాడిని. దాంతో వచ్చిన జీతం డబ్బుతో వారితోనే కలిసి తాగేవాడిని. ఎక్కడ పడితే అక్కడ తాగి పడుకునేవాడిని. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు రాత్రి బాగా తాగి పక్కనే ఉన్న ఒక శ్మశానంలోకి వెళ్ళి ఒక పెద్ద అరుగు మీద పడుకున్నాను. అలా తాగిన మత్తులో దారి తెన్ను తెలియక ఆ అరుగు మీద పడుకున్న నన్ను దాదాపు అర్ధరాత్రి సమయంలో ఒక వ్యక్తి వచ్చి నిద్రలేపాడు. ఎవరయ్యా నువ్వు, ఈ అర్ధరాత్రిలో నన్ను నిద్రపోనీయకుండా చేస్తున్నావు అని అడిగాను. అప్పుడాయన, నేను ఎవరైతే ఏంగాని ఇలా తాగి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు ఎందుకు? తాగుడుకు బానిసైన వారు శక్తిహీనులై నిర్వీర్యులైపోతారు. తమ మీద తాము పట్టుకోల్పోతారు. వారి మాట చేతలు కూడా వారి అదుపులో ఉండవు. దేశానికి దశదిశలను నిర్దేశించాల్సిన నీలాంటి యువకులు ఇలా తాగుడుకు బానిసై మీతో పాటు దేశాన్ని కూడా భ్రష్టు పట్టించడం మంచిది కాదు. ఇలా మద్యం మత్తులో మగ్గిపోక ఆ మత్తు నుండి మేల్కొని దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించు అని చెప్పాడు. దానికి నేను నెమ్మదిగా కళ్ళు తెరిచి అతన్ని చూశాను. కాస్త దూరంగా మండుతున్న చితిమంటల వెలుగులో అతడి ముఖం మద్యం మత్తులో ఉన్న నాకు కాస్త అస్పష్టంగా కనపడింది. బ్రాహ్మణ వేషధారి అయిన అతడికి అర్ధరాత్రిలో అదే శ్మశానంలో ఏం పనని ఆలోచించేంత తెలివి నాకు మత్తు వల్ల లేకుండా పోయింది. నేను అలాగే పడుకొని, నీకేంటయ్యా, నువ్వెన్నైనా చెబుతావు, కుటుంబాన్ని బంధువులను కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకేం తెలుసు, నాకు తెలుసు. అందుకే ఇలా తాగి ఆ బాధని మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను. అయినా ఆ బాధ తగ్గడం లేదు. ఈ బాధలను తట్టుకోలేక చచ్చిపోదామనుకుంటే చచ్చేంత ధైర్యం నాకు ఆ దేవుడివ్వలేదు. అందుకే ఇలా తాగి నా తిప్పలేవో నేను పడుతున్నాను అని చెప్పాను. దానికాయన చిన్నగా నవ్వి, శరీరంలోకి విషం ప్రవేశిస్తే దాని ప్రభావం తగ్గించడానికి విరుగుడు తాగాలి కాని విషాన్ని కాదు. అలా నీ మనసులో ఉన్న బాధను తగ్గించడానికి సంతోషం లేదా చిరునవ్వు అనే విరుగుడు తీసుకోవాలి, కాని మద్యాన్ని కాదు. బాధలు మర్చిపోవడానికి మద్యం తాగుతున్నానని నువ్వనుకుంటున్నావు, కాని నిజానికి నువ్వు తాగుతుంది వ్యసనాన్ని అదుపు చేసుకోలేక మాత్రమే. నీ కుటుంబాన్ని కోల్పోయి ఇన్నేళ్లైనా నీలో ఆ బాధుందంటే నేను నమ్మను. ఎందుకంటే ఎంతటి బాధనైనా గాయాలనైనా తగ్గించే గుణం కాలానికుందే. నువ్వే అనవసరంగా మద్యం తాగడానికి సాకు కోసం బాధను గుర్తు చేసుకుంటున్నావు అన్నాడు.
ఆ మాట వినగానే నాకు కాస్త కోపం వచ్చి లేచి నన్ను వ్యసనపరుడంటావా అని నా పక్కన కూర్చున్న అతన్ని పక్కకు దొబ్బాను. అలా అతన్ని తోయటం వల్ల కొన్ని అడుగులు తడబడినా తిరిగి అతడు నిలబడగలిగాడు. కాని నేను మాత్రం నన్ను నేను అదుపు చేసుకోలేక ఆ అరుగు మీద నుండి కిందకి కూలబడ్డాను. ఇది చూసి ఆయన, చూశావు కదా, మత్తులో మునిగితే నిన్ను కూడా నువ్వు అదుపు చేసుకోలేవు అనటానికి ఇదే ఒక ఉదాహరణ. ఒకవేళ నీ తల్లిదండ్రులు బతికుంటే నువ్విలా ఉండటం చూసి వారు భరించేవారా? వారు చనిపోయినా కూడా నిన్నిలా చూస్తే వారి ఆత్మైనా క్షోభించకుండా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించు. మద్యం తాగడం మాని ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా మారి దేశాన్ని మంచివైపు నడిపిస్తావో లేదా ఇలాగే పదే పదే తాగి నిన్ను నువ్వు పతనం చేసుకుంటావో ఆలోచించుకో అని ఆయన అలా నడిచి వెళ్లి శ్మశానంలో సహజంగానే ఉండే పొగలోకి వెళ్లి కనుమరుగయ్యాడు. నేను మాత్రం వెళ్ళబోయ్, నా బాధేంటో నాకు తెలుసు, ప్రశాంతంగా ఉండే ప్రతి ఒక్కరూ నీతులు చెప్పేవారే అంటూ మళ్లీ మత్తుగా నిద్రపోయాను. మళ్లీ ఆ మరుసటి రోజు ఉదయం బాగా పొద్దెక్కేంత వరకు నాకు మెలకువ రాలేదు.